Hi friends, welcome to Sitara YouTube channel. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా ఈ రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు అధికారికంగా నోటిఫికేషన్ ద్వారా అయితే వెలువడించడం జరిగింది. ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తే రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా అప్లై చేసుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను అయితే కోరింది. కేంద్ర ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ ద్వారా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా దరఖాస్తు చేసుకోవాలని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ రైతుల ఖాతాల్లో మాత్రమే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి ఖచ్చితంగా ఈకేవైసీ కంపల్సరీ చేసుకొని బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. మీ యొక్క పట్టాదార్ పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఖచ్చితంగా ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇలా ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే ఫిబ్రవరి 17వ తారీఖున నేరుగా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా వెంటనే కూడా ఆన్లైన్లో కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. Thank you for watching our video.